కానీ
ఇక్కడ గెట్ డీటెయిల్స్ కొడతాం సార్. ఇక్కడ ఫార్మర్కి సంబంధించి మేము ఈ పంట క్రాప్ బుకింగ్ చేస్తాం కదా సార్, ఆ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతాయి సార్. మా ఫార్మర్ పేరు ఆకునూరు సాంబశివరావు గారు, తండ్రి పేరు శ్రీరాములు, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్, వాళ్ళకున్న మొత్తం విస్తీర్ణ 9 ఎకరాలు 96 సెంటు. ఇప్పటి వరకు ఆయన పంపించింది 299 క్వింటాళ్ళు, ఇంకా బ్యాలెన్స్ ఉంది 49 క్వింటాళ్ళు బ్యాలెన్స్ ఉందని చెప్పి మనకి డీటెయిల్స్ అన్నీ వస్తాయి సార్ ఇక్కడ.
ఎస్టిమేటెడ్ క్వాంటిటీ అన్నారు.
Total quantity sir, వాళ్ళకి ఎంత పంట వస్తుంది, ఒక ఎకరాల
Total quantity
Estimated quantity then so far ఇచ్చింది ఎక్కడుంది?
నుంచి ఎంత వస్తుంది మొత్తం, దాంట్లో ఎంత ఇచ్చారమ్మా?
299.04 quintal
అదే ఆ హెడ్డింగ్ మిస్లీడింగ్ అని చూడండి.
Estimated quantity, balance quantity, total ఎంత ఇచ్చారు?
in quintals.
250 ఇచ్చేసారు అంతే కదమ్మా.
299.04 quintals.
Total మా ఇచ్చింది ఎంత? ఇది తీసేస్తే 250 రావాలి.
సార్. ఇది
వీళ్ళు ఆరు కాలం సార్. అంటే ఇప్పుడు 299 total sir.
తెలియాలి కదా,
Yes sir, 250 ఇచ్చినట్టుగా ఉంది
అదే ఇచ్చినట్టుగా ఉంది. నువ్వు అనుకో,
Balance 49 చూపిస్తుంది కానీ how much you given you not seen అనేది
250 ఎంత ఇచ్చారంటే ఓకే సార్,
that is one thing that we should add.
నువ్వు ఆ కాలం పెట్టావు, రెండు ల్యాండ్ ఎక్స్టెంట్ పెట్టావు, 9 ఎకరాల
పెట్టిస్తాం.
96.
96 సెంట్ల 9.968 పెట్టావు.
ఎస్ సార్,
ఎస్టిమేటెడ్ క్వాంటిటీ 299.04, బ్యాలెన్స్ క్వాంటిటీ 49.84.
అంటే 250 ఆల్రెడీ అమ్మినట్టుగా అది పెట్టిస్తాం
But that
అది రావాలండి, ఎప్పుడు ఇచ్చారు డేట్స్తో కూడా రావాలా.
సార్, అది పెట్టించాలి సార్.
ఒకవేళ కొడితే ఏ డేట్లో ఇచ్చారు ఏంటి, ఇన్స్టాల్మెంట్స్ వరకు రావాలి.
correct.
ట్రాన్స్పరెన్సీ అప్పుడు కరెక్ట్గా వస్తుంది. Be clear.
What is
చెప్పమ్మ.
ఇక్కడ వెరైటీ సెలెక్ట్ చేస్తాం sir. MTU 1318 variety sir. ఇక్కడ వచ్చి ఆ variety A grade common non Sortex అని చెప్పి సెలెక్ట్ చేస్తాం సార్. ఇప్పుడు బ్యాలెన్స్ క్వాంటిటీ ఇక్కడ వస్తుంది సార్. ఈరోజు ప్రొక్యూర్మెంట్ డేట్, షెడ్యూలింగ్ డేట్ ఇవాళ 20th అని సెలెక్ట్ చేస్తాం సార్. ఇక్కడ ప్రొక్యూర్మెంట్ టైం ఇస్తాం సార్. ఇక్కడ వచ్చేసి ఫుల్ ప్రొక్యూర్మెంట్, పార్ట్ ప్రొక్యూర్మెంట్ అని ఉంటుంది సార్. ఒకేసారి ఆయన పొలం అంతా కోసేస్తే అప్పుడు ఫుల్ ప్రొక్యూర్మెంట్ కింద మనం ఇస్తాం సార్. అదే ఆయన ఎకరం ఒకసారి, 2 ఎకరాలు ఇంకోసారి అలా కోసుకునే లెక్క అయితే పార్ట్ ప్రొక్యూర్మెంట్ కింద షెడ్యూలింగ్ ఇస్తాం. పార్ట్ ప్రొక్యూర్మెంట్ అని సెలెక్ట్ చేసి 117 బ్యాగ్స్ సార్, ఇంత క్వింటాస్ అయిందని అదే రిఫ్లెక్ట్ అవుతుంది సార్.
46.8 వచ్చింది.
49లో 46 అమ్ముతున్నాడు సార్ బ్యాలెన్స్.
49 రాలా, అది ఎస్టిమేటెడ్.
అదే సార్, 49కి 46 అమ్ముతున్నాడు సార్.
అంటే 46 అమ్ముతున్నారు సార్.
వేస్ట్ కూడా అయి ఉంటుంది సార్ కట్ చేసి.
The 17% humid moisture, then why is it wastage coming?
Sir, it's scheduling.
Sir, ఇది ఓన్లీ షెడ్యూలింగ్ సార్.
ఇది
Mr.
ఇది 49
Scheduling.
Scheduling sir.
ఉండదు సార్.
అది 49 లేదు.
కట్ చేసినప్పుడు ఎస్టిమేటెడ్ సార్, అది ఎస్టిమేటెడ్ ఫిగర్.
అదే. Estimate.
మనం ఈల్డింగ్ పెట్టి ఎస్టిమేటెడ్ ఫిగర్ ఆటోమేటిక్గా ఫార్ములా పెట్టి కాల్కులేట్ చేసి ఉంటుంది సిస్టమ్.
Sir, మనకి ప్రతి ఎకరాకి 30 క్వింటాల్ అలౌడ్ సార్. 30 క్వింటాల్ ప్రకారంగా 298 అంటే 9.96 into 30 is equal అంటే 298 sir.
ఇది estimated system generated figure sir.
Yes
Actual వచ్చేసి ఇంత తేడా ఉంది, 3 మెట్రిక్ తేడా ఉంది ఉండొచ్చు.
True, but when it's done this calculation, this 117 also should come automatic instead of manual.
రావు, మీకు కావాల్సింది ఏంటంటే ఈ సిస్టమ్స్లో ఎంత దిగుబడి వచ్చిందో కూడా మీరు ఎస్టిమేట్ చేయాలి.
అదే సార్, దిగుబడి.
Not only నువ్వు Agriculture కమిషనర్గా చెప్తున్నా, నీ పని ఏంటంటే దిగుబడి ఎంత వస్తుంది,
I got it sir. Yes okay sir.
ఆయన దగ్గర దిగుబడి ఎంత వచ్చింది, ఇంకొకరిది ఎంత వచ్చింది, ఈయనది ఎక్కువ వస్తే బెస్ట్ ప్రాక్టీసెస్ ఏమేం చేశాడు,
Yes yes
then ఎట్లా మీరు ఎన్హాన్స్ చేయగలుగుతారు ప్రొడక్షన్ అండ్ ప్రొడక్టివిటీ. మీరు కండిషను 35 బ్యాగ్స్ 40 బ్యాగ్స్ అనేది మాల్ ప్రాక్టీస్ చేయకుండా వేరే వాళ్ళు వచ్చి అమ్మకుండా పెట్టుకున్నాం.
Yes sir.
కానీ ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఎంత దిగుబడి అయితే అంత తీసుకోవాలి మీరు.
Yes sir.
Be clear, that is the one. ఇది రెండోది, ఈ పోర్టల్లో మీరు చేయాల్సింది ఏంటంటే వెరైటీ అవన్నీ పెట్టారు. ఆ వెరైటీ కూడా నెక్స్ట్ ఫేజ్లో మనుషులు కన్జ్యూమ్ చేసే వెరైటీనే ఉండాలి.
yes
varieties change కూడా ఇప్పటి నుంచి వర్కౌట్ చేసుకోవాలి మీరు. వన్స్ అది కానీ వర్కౌట్ చేస్తే మనకు క్లారిటీ వస్తుంది ఇప్పటి నుంచి ప్లాన్ చేయడం.
sir.
మూడోది, ఈ చిన్న చిన్న కాలమ్స్లో మీరు నాకు అక్కడ ఎంత క్వాంటిటీ
Quantity అమ్మారు అనేది కూడా రావాలి.
అమ్మింది వస్తే ఎస్టిమేషన్ బ్యాలెన్స్ అన్నారు. అది కాదు, ఇక్కడ ఎంత క్వాంటిటీ ఎస్టిమేషన్ ఎంత రావాలి, ఎంత అమ్మారు, ఇప్పుడు ఎంత అమ్ముతున్నారు. అది కొడితే ఇన్స్టాల్మెంట్గా ఎప్పుడెప్పుడు అమ్మారో డేట్ వరకు వచ్చేసేయాలి.
Paddy procured కదా sir, what we have procured
paddy procured అది రావాలి,
Yeah, procured,
what we have procured అది రావాలి.
ఆటోమేటిక్గా రావాలి.
what you have procured క్లియర్గా రావాలి.
ఇతనికి
అప్పుడు
ఎస్ సార్, పెట్టి
40 బ్యాగ్స్ వస్తుంది అనుకున్నాం సార్. 35 బ్యాగ్స్ అనేటువంటిది వచ్చింది సార్.
40 బ్యాగ్స్ వస్తుందని
మన అంటే that's maximum మనం
మనము crop cutting
what is the average yield as on today?
ceiling Average.
రాష్ట్రంలో మీరు 3 లక్షల మంది దగ్గర ప్రొక్యూర్ చేశారు.
అవును సార్,
3 లక్షల మంది దగ్గర ప్రొక్యూర్ చేసినాక ఆవరేజ్ ఈల్డ్ ఎంత వచ్చింది?
మాకు 2.67 వచ్చింది sir on average tons per hectare.
అంటే ఎన్ని 2.6
7 metric
2.67 metric tons per hectare sir, sorry, per acre, 2.67.
per acre, per acre
2.6, how many bags per hectare?
అంటే
acre sir, acre
అంటే 26 7 quintals.
ఆవరేజ్గా 2.5 వస్తుంది సార్.
ఎన్ని కేజీలు ఫర్ హెక్టార్? మీరు ఏమైనా లాస్ట్ ఇయర్కి హిస్టారికల్గా పెరిగారా తగ్గారా అని అడుగుతున్నా సిస్టంలో.
That's point.
Yes sir, on యావరేజ్గా అంటే ఇప్పుడు మాకు లాస్ట్ ఇయర్కి వచ్చేసరికి అయితే మాకు ఖరీఫ్లోకి 81 lakh metric tons అనేటువంటిది total paddy sir. This year as of now అంటే 85 అనేటువంటి.
Nilrao, what I'm asking you, మీకంతా కూడా మీరంతా ట్రెడిషనల్గా ఉన్నారు. ఇంకా టెక్నాలజీ వచ్చినాక ఈరోజు ఏ ఫార్మర్కి ఎంత ప్రొడక్టివిటీ పెరిగిందో చెప్పగలుగుతాను నేను, historical data ఉంటే.
Yes yes
ఏ గ్రామంలో ఎంత ప్రొడక్టివిటీ పెరిగింది, ఎంత ఖర్చు అవుతా ఉంది, ఖర్చు ఎట్ట తగ్గిస్తాం, ఆదాయాన్ని ఎట్ట పెంచుతాం, అది నేను చేసే ఎక్సర్సైజ్.
sir, yes yes
మీరు ఇంకా ట్రెడిషనల్గా ఊహించుకుంటున్నాం అవి కాదు, ఫిగర్స్ ఉన్నాయి మీ దగ్గర.
okay
You have to prepare that type of analytics in the system itself.
ఖచ్చితంగా Yes sir.
అది చేయకుండా మీరు ఇప్పుడు ఆయన లాస్ట్ టైం కంటే ఈ ఇయర్ మెషన్స్ వల్ల స్టాండింగ్ క్రాప్ ఉంది, ఈజీగా కట్ చేశారు, కొంత దిగుబడి పెరిగింది, 5-6 బస్తాలు పెరిగింది, అంతేనా?
అవును సార్, అవును
5-6 కట్టలు పెరిగింది.
అవును
5-6 కట్టలు పెరిగినాక మీ బాధ్యత ఏంటి? పంట స్టాండింగ్లో ఉండడానికి ఏం చేయగలుగుతాం? This is where backward integration you have to work it out with best practice అని తీసుకొని రైతుకు లాభం వచ్చే పని ఏం చేయగలుగుతాం మనం. ఆ ఎక్సర్సైజ్ చేయకపోతే ఎంత యూరియా వేసారు, ఎంత ఫెర్టిలైజర్ వేసారు, అవి కూడా బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ జరగాల. ఇవన్నీ ఇంటిగ్రేషన్ జరిగినప్పుడు మీకు బెస్ట్ ప్రాక్టీస్ వస్తే రైతుకు మేలు జరిగే పరిస్థితి రావాలి. ఇంకా మీరు ట్రెడిషనల్గా ఆలోచిస్తున్నారని నా ఉద్దేశం. డేటా అంతా వచ్చేసిన తర్వాత సిస్టమేటిక్గా you have to work it out.
We should compare year on year compare చేయాలి sir. Last year 9,79,000 metric tons, but
Yeah, last year ఇచ్చింది 9,76,000, 79,000 metric tons వచ్చింది మనకు ప్రొక్యూర్మెంట్.
70. అవును అవును సార్.
కానీ ఇష్యూ ఏంటంటే లాస్ట్ టైం సిస్టమ్ పనిచేయకపోవచ్చు, ఈసారి సిస్టమ్ is working. System పనిచేసినప్పుడు ఎక్కువ ప్రొక్యూర్మెంట్ చేశాం. కానీ ఇష్యూ నేనేమంటానంటే రైతుకు లాభం వచ్చేదానికి ఎకరాకు ఏం చేయగలుగుతారు, అక్కడి నుంచి ప్రారంభించాలి మీ ఎక్సర్సైజ్ అంతా. డిపార్ట్మెంట్ మొత్తం స్టడీ చేసి అనలిటిక్స్ ఒకసారి ప్రజెంటేషన్ చేయండి చెప్తాను.
అలానే సార్.
తర్వాత ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన గోనె సంచులని కరెక్ట్గా ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఇంకా గోనె సంచుల పైన ఎందుకు కంప్లైంట్స్ ఉన్నాయి?
వెంకటేశ్వరరావు మీరు చెప్పండి.
స్టిల్
సంచులు ఇప్పుడు ఈ సంవత్సరం సంచులు బాగానే ఉన్నాయండి.
మొత్తం మీకు వచ్చేటన్ని బాగా వచ్చాయా?
మా సంచులు మొత్తం ఇక్కడి నుంచే పట్టుకెళ్ళాము. సంచులు మొత్తం ఇక్కడి నుంచి పట్టుకెళ్ళామండి. రైతు సేవా సంఘం నుంచి పట్టుకెళ్ళాము.
మీ ఊర్లో అందరికీ బాగా వచ్చాయా?
ఏమండి,
మీ ఊర్లో అందరికీ గోనె సంచులు బాగా వచ్చాయా?
మా వరకు బాగానే వచ్చినాయండి. మరి కొంతమందికి అందొచ్చు అందకపోవచ్చు. నాకు మట్టి బ్రహ్మాండంగా అంది. నేను ఇక్కడి నుంచి తీసుకెళ్ళాను.
అంటే నీకేమైనా ఆవిడ ఫేవర్ చేసిందా?
లేదు లేదు సార్, అదే లేదు సార్, అర్థం కాదు. కానీ టైం కాదు, పోయిన సంవత్సరం మాకేం ట్రబుల్ లేదు.
ప్రాబ్లం వచ్చి విజయనగరం ఇక్కడ ఏరియాలో
మీరు తీసుకెళ్ళి ఎన్ని రోజులు అయిందండి సంవత్సరాలు?
నేను ఎప్పుడు తీసుకెళ్ళి ఎప్పుడంటే 28వ తారీఖు తీసుకెళ్ళానండి.
నేను వచ్చి చెక్
ఇప్పుడు నేను అడిగిన ఐవీఆర్ఎస్ది ఎప్పుడు నన్ను మీకు ఫోన్ వచ్చిందా?
28 కాడి నుంచి. ఏమండి?
ఫోన్ వచ్చిందా మీకు?
ఫోన్ నాకు తెలియదండి, మామూలుగా ఈ చిన్న ఫోను అంత ఇదేం లేదు, నాకు తెలియదు నాకు.
దీంట్లో రాదా?
వస్తుంది కానీ వాళ్ళు చూస్తే తెలుస్తుంది.
వచ్చింది సార్, దీంట్లో చెక్ చేశాను సార్, దీంట్లో చెక్ చేశాను, అన్ని ఫోన్ వచ్చింది సార్.
నాకు చెక్ చేయ నాకు చెక్ చేసి రాదండి.
టీడీపీ సభ్యత్వం కూడా దీంట్లో ఓటీపీ వచ్చింది సార్.
నాకు చెక్ చేయటం నాకు రాదు,
అది కాదు, ఆయన వచ్చింది కానీ రిప్లై ఇవ్వలేదా?
That's not the
నాకు రాదు సార్. నాకు
రిప్లై ఇచ్చాడా?
రిప్లై ఇవ్వలేదు సార్,
సీఎం గారు ఏమడుగుతున్నారంటే,
ఆయనకి తెలియట్లేదు సార్ ఎలా చేయాలి.
నేనేమన్
సీఎం గారు ఏమడుగుతున్నారంటే మీకు వ్యవసాయ శాఖ నుంచి కానీ పౌర సరఫరా శాఖ నుంచి మీకు ఏమైనా ఫోన్ వచ్చిందా అని అడిగారు.
అప్పుడు వచ్చిందండి మా సభ్యత్వం గురించి ఫోన్ వచ్చింది, కానీ కలమ నాకు తెలియదు, మిస్డ్ కలమని నాకు తెలియదు.
ఓకే.
సభ్యత్వం నాకు సార్ ఫోన్ వచ్చింది, సభ్యత్వం చేసుకున్నాను, అంతవరకు తెలుసు.
ఓకే.
అది నా అంటే నాకు అర్థం కాదు సార్,
అదే అదే నాకు అర్థమైంది.
నాకు అర్థం కాదు. సభ్యత్వం మటుకు వస్తే చెప్పించుకున్నాను.
ఓకే.